Krishnarjuna yuddham release అవుతుంది. అండ్ వెయిటింగ్ 3 days ఉంది. సో ఎప్పుడెప్పుడు అందరితో కలిసి చూస్తానని వెయిట్ చేస్తున్నాను. అండ్ రాజు గారు నా ఫస్ట్ సినిమా నుంచి కూడా ఏదో ఒక విధంగా అసోసియేట్ అవుతున్నారు. అండ్ వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అప్పుడు చేవెళ్ళ వరకు కారులో కథ చెప్పాను సార్ మీకు, నేను ఇంకా మర్చిపోలేను. అండ్ ఎక్స్ప్రెస్ రాజా కూడా సార్తో కలిసి పనిచేయడం జరిగింది. అండ్ ఇప్పుడు krishnarjuna yuddham రాజు గారు రిలీజ్ చేస్తున్నారంటే నాది ఒక పెద్ద relief. So thank you sir, thank you so much. And ఈ అవకాశం ఇచ్చిన nani అన్నకి అండ్ సాహు గారికి, హరీష్ గారికి, వెంకట్ బోయిన్పల్లి గారికి thank you so much. And 12th కోసం waiting. Thank you, thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.